Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి గులాబ్ జాములను పర్ఫెక్ట్గా, జ్యూసీగా, టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. గులాబ్ జాములు చేసేటప్పుడు చాలామందికి మధ్యలో ఉండలు కట్టేస్తుంది, లేదా గులాబ్ జాములు ఫ్రై చేసేటప్పుడు విరిగిపోతాయి. ఇలా రాకుండా చేయాలి అంటే ఈ వీడియో తప్పకుండా చూడండి. గులాబ్ జాములను ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మార్కెట్లో దొరికే గులాబ్ జామ్ ప్యాకెట్ను తీసుకోండి. ఏ కంపెనీ ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్లో మొత్తం వేసిన తర్వాత ఒకసారి దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించే విధంగా ఏమైనా ఉండలు ఉండలుగా ఉంటే పోతాయి. తర్వాత ఒక కప్పు వరకు కాచి చల్లారబెట్టిన పాలను తీసుకున్నాను. పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపడం వలన పిండి రొచ్చుగా కాకుండా ఉంటుంది. ఇలా మొత్తం పిండిని కలిపేసుకోవాలి. ఇక్కడ 1 కప్పు వరకు పాలను తీసుకుంటే కొద్దిగా అన్ని మిలిగాయండి. పిండిని నొక్కితే సాఫ్ట్గా ఉండాలి. ఇలా సాఫ్ట్గా ఉంటే గులాబ్ జాములు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ అన్నా తీసుకోవచ్చు. నెయ్యి మొత్తం పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి కలపకుండా చాలా సున్నితంగా కలుపుకోవాలి. పిండి పైన ఒక బౌల్ పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు నాననివ్వాలి. పిండి నానేలోపు చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ పిండికి 3 కప్స్ చక్కెరను తీసుకున్నాను. 6 కప్స్ వాటర్ను తీసుకున్నాను. మనం చక్కెరను ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో దాన్ని డబల్ క్వాంటిటీలో వాటర్ను తీసుకోవాలి. చక్కెర పాకం ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక కప్పు వరకు కూడా చక్కెరను తీసుకోవచ్చు. వాటర్ను పోసిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకుందాము. పాకం తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. 10 నిమిషాల వరకు బాయిల్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ని వేస్తున్నాను. ఇలాచి పౌడర్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మరిగించుకోండి. 10 మినిట్స్ మరిగించుకున్న తర్వాత కొద్దిగా నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం వేసుకోవడం వలన చక్కెర మళ్ళీ గడ్డలు గడ్డలుగా కాకుండా ఉంటుంది. ఇలా నిమ్మకాయ రసం వేసాక ఒకసారి కలిపేసి స్టవ్ బంద్ చేసుకోవాలి. చక్కెర పాకాన్ని స్టవ్ పై నుండి దించేసి పక్కకు ఉంచుకోవాలి. చక్కెర పాకం అయ్యేలోపు పిండి నానిపోయింది. పిండిని మరొకసారి కలుపుకొని మనం ఉండలుగా చేసేసుకుందాము. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రెండు చేతుల మధ్యలో పెట్టి ఇలా ప్రెస్ చేస్తూ మనం రౌండ్గా చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవడం వలన క్రాక్స్ రాకుండా ఉంటాయి.
మీరు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేను మాత్రం కొద్దిగా చిన్న సైజులో చేస్తున్నాను. వీటిని ఆయిల్లో వేస్తే మరి కాస్త ఉబ్బుతాయి కాబట్టి నేను చిన్నగా చేసేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. గులాబ్ జాములను ఇలా ప్రెస్ చేసి చేసుకోవడం వలన గులాబ్ జాముల మధ్యలో ఉండలు కట్టకుండా ఉంటుంది. అలాగే ఫ్రై చేసుకుంటప్పుడు విరిగిపోకుండా కూడా ఉంటాయి. ఇదే విధంగా పిండిని అంతా చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ను వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జాములను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. గులాబ్ జాములు ఆయిల్లో వేసుకునేటప్పుడు స్లోగా వేసుకోండి. ఇలా ఆయిల్లో సరిపోయే గులాబ్ జాములను వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. గరిటెతోటి ఇలా నేను వీడియోలో చూపించే విధంగా కలపాలి. ఇలా కలపడం వలన గులాబ్ జాములు సమానంగా వేగుతాయి. గులాబ్ జాములు ఈ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోవాలి. వీటిని చక్కెర పాకంలో వేసుకుందాము. వీటిని వేసే ముందు చక్కెర పాకం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. గులాబ్ జాములను ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టడం వలన గులాబ్ జాములు అన్నీ సమానంగా ఫ్రై అవుతాయి. వీటన్నిటిని చక్కెర పాకంలో వేసుకోవాలి. గులాబ్ జాములను చక్కెర పాకంలో వేసిన తర్వాత ఇలా గరిటెతోటి ప్రెస్ చేయాలి లోపలికి. ఇదే విధంగా అన్ని గులాబ్ జాములను తయారు చేసుకోవాలి. సేమ్ నేను చెప్పే విధంగా చేసుకోండి, గులాబ్ జాములు పర్ఫెక్ట్గా వస్తాయి. గులాబ్ జాములను అన్నిటినీ చక్కెర పాకంలో వేసిన తర్వాత ఒక 15 నిమిషాల వరకు నాననివ్వాలి. 15 నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. తర్వాత గులాబ్ జాముల పైన బాదం పప్పును ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ గులాబ్ జాములు రెడీ. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. గులాబ్ జాములను ఇలా మధ్యలో కట్ చేసి కూడా చూపిస్తున్నాను. ఎలాంటి ఉండలు లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. Thank you for watching this video.